200 కట్టండి, ఒక్క ఏడాదికి 36,000 పొందండి. 200 రూపాయలు కడితే ప్రతి ఏడాదికి 36,000 ఎలా వస్తుందనే కదా మీ సందేహం. రండి, ఈ వీడియోలో నేను మీకు పూర్తి వివరాలు చూపిస్తాను. అలాగే ఏ వయస్సు నుంచి ఈ డబ్బులు కట్టుకోవచ్చు, అలాగే దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. దీనికి సంబంధించినటువంటి అర్హతలు కూడా నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మీకు అంతా అర్థమవుతుంది. Hi friends, welcome to AS Times. Friends, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇక పూర్తి వివరాలు తెలుసుకుందామండి. కేంద్ర ప్రభుత్వం వారు రైతులు మరియు వృద్ధులకు అలాగే వ్యవసాయ కూలీలకు సామాజిక భద్రత కోసం పిఎం కిసాన్ సమ్మాన్ మన్ధన్ అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. 18 ఏళ్ల నుండి 40 సంవత్సరాల లోపు వయస్సు గల రైతులు ఈ పథకం కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఇప్పటికే 24 లక్షల మంది రైతులు ఈ పథకాన్ని ఎంచుకోవడం జరిగింది. పిఎం కిసాన్ mandhanyojana అనే సహకార పథకం. ఈ పథకంలో చేరిన వారికి 60 ఏళ్ళు నిండిన తర్వాత నెలకు 3,000 నుంచి ఏడాదికి 36,000 వరకు డబ్బులైతే రానున్నాయండి. ప్రతి రైతు నెలకు 55 రూపాయల నుండి 200 రూపాయల వరకు డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఒక నెలకు మీరు ఎంత మొత్తాన్ని అయితే డిపాజిట్ చేస్తారో అదే మొత్తాన్ని కేంద్ర ప్రభుత్వం మీ అకౌంట్లో డిపాజిట్ చేస్తుంది. అంటే మీరు చేసిన 200 రూపాయలు, కేంద్రం చేసిన 200 రూపాయలు మొత్తం కలిపి 400 రూపాయలు మీ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. ఈ పథకంలో చేరాలంటే జన్ సేవా కేంద్రం ద్వారా ఆన్లైన్ ఫారంలు పూరించి దరఖాస్తు చేసుకోవచ్చు. లేదా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కోసం mandhan.inతో కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. mandhan.inలో చేయాలంటే మీ మొబైల్కు వచ్చిన ఓటీపీ ద్వారా రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది. ఈ పథకానికి ఆధార్ మరియు బ్యాంక్ సేవింగ్స్ అకౌంట్ ఉంటే చాలు, మీరు ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే సిఎస్సి సెంటర్స్ లేదా మీ సేవా కేంద్రాలలో కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ నేను మీకు ఇస్తుంటాను. So thanks for watching this video. All the best.